Kilometres plan.
Welcome to Rajaneethi. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన ప్రధానమైన వార్తలు ఒకసారి చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ముస్లిం మహిళలు భరణానికి అర్హులే అని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్ ఇచ్చారు ఆంధ్రజ్యోతిలో. ఇది ముస్లిం పర్సనల్ లాను పక్కన పెట్టి సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. భారతదేశంలో పౌరులందరికీ ఈ విషయంలో మహిళలందరికీ కూడా ఒకటే న్యాయం ఉండాలని చెప్పి జస్టిస్ బివి నాగరత్న గారు వ్యాఖ్యానిస్తూ ఈ తీర్పు ఇచ్చారు. మహిళలందరికీ మతాతీతంగా సిఆర్పిసి సెక్షన్ 125 వర్తిస్తుంది. కాబట్టి విడాకులు పొందాక భార్య ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలి అంటే ఆ బాధ్యత భర్తదని సుప్రీంకోర్టు చాలా కీలకమైన తీర్పు ఇచ్చింది. దీన్ని బ్యానర్ ఐటమ్గా ఇచ్చారు.
తర్వాత చాలా కాలం తర్వాత ఇలాంటి వార్తలు వింటున్నాం. 5 ఏళ్లుగా రాష్ట్రం కరువును పడి ఉంది. కొత్త ఇండస్ట్రీలు రాష్ట్రానికి రాకపోగా ఉన్న ఇండస్ట్రీలు పోతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో భారీ రిఫైనరీ బీపీసీఎల్ వాళ్ళు, భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు 75,000 కోట్ల పెట్టుబడి పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, ప్రపోజల్స్ ఇమ్మన్నారు. చంద్రబాబు నాయుడు గారు 3 నెలల్లో ప్రపోజల్స్తో వస్తామని చెప్పారు. దీనికి 5,000 ఎకరాలు అవసరం, చమురు శుద్ధి కర్మాగారం, అంటే 25,000 ఉద్యోగాలు వస్తాయి. దీన్ని బందరు మచిలీపట్నం దగ్గర మాకు అనువుగా ఉంటుంది, అక్కడ పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు అడిగారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంతో పాటు ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాలో కూడా మీరు పరిశీలించండి అని ఆయన చెప్పారు. సో ఇదొకటి పెద్ద పెట్టుబడి రాష్ట్రానికి వస్తుంది. Chemical complex, petrochemical complex, oil refinery ఇవన్నీ వస్తాయి. అట్లాగే ఇంకోటి ఏంటంటే 4,000 కోట్ల రూపాయల పెట్టుబడి వియత్నాం కంపెనీ విన్ఫాస్ట్, వీళ్ళు వచ్చేసి బ్యాటరీస్ తయారు చేస్తారు. ఈ వెహికల్స్ బ్యాటరీలు అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్, విద్యుత్ వాహనాలు తయారు చేస్తూ ఉంటారు. అట్లాగే దానికి అవసరమైన బ్యాటరీలు కూడా తయారు చేస్తారు. వీళ్ళు 4,000 కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పి వచ్చారు. ఇది కూడా ఈ ప్లాంట్ కర్నూలు జిల్లా ఓర్వకల్ కానీ నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో కానీ పెట్టే ఆలోచనలో ఉన్నారు. సో ఇది ఆంధ్రాకు సంబంధించి మేజర్ డెవలప్మెంట్. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు, పెట్టుబడులు మొదలైనవి అనటానికి ఇదొక నిదర్శనం. ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ ప్రభుత్వం వస్తే పెట్టుబడులు ఇలాగే వస్తాయి. ఐఎన్పిఆర్ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి మీద విజిలెన్స్ విచారణ, ఇది ఇంకోటి. ధర్మారెడ్డి, టీటీడీఈఓగా చేసిన ధర్మారెడ్డి, ఐఎన్పిఆర్ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి, వీళ్ళ మీద వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన అవినీతి మీద విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం.
అన్న కొంచెం ఇటు వచ్చేయండి అన్న, బ్యాక్ సైడ్.
चलिए sir, please please side.
క్లాస్లో పోతుంది సార్.
चलिए sir, please.
బ్యాగ్లో బ్యాగ్ సైడ్లో ఒకసారి కట్ చేసుకోండి సార్. ఒకసారి కార్డ్ వేసుకోమని సార్. కట్ చేయట్నా? బ్యాటరీ చేంజ్ చేసి అవునా? ఒకసారి కార్డ్ వేసుకోండి సార్. ఆన్లో ఉంది సార్. అది ఎక్కువ లాగా కొంచెం దూరం పెట్టుకోండి సార్, నాయిస్ వచ్చేస్తుంది.
ఏం బ్రదర్, బాగున్నారా? Thank you మా, thank you. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉత్తరాంధ్ర పర్యటన అనకాపల్లితో ప్రారంభించాను. ఎందుకంటే నేను ఒకటే ఆలోచించాను, ఎక్కడైతే ఎక్కువ ఓట్లు వేశారో ఆ ప్రజానీకం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. రాష్ట్రంలో ఎక్కువ ఓట్లు ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం ఎక్కువ పడింది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత విశాఖపట్నం అయితే 5 లక్షల ఓట్లు పడ్డాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో 70-80 వేల ఓట్లు పడ్డాయి. ఇక్కడ కూడా రమేష్ గారిని మీరు ఎంపీగా గెలిపించారు, అనితా గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. మామూలు మెజారిటీ కాదు, కళ్ళు తిరిగిన మెజారిటీతో గెలిపించారు. అందుకే నేను కూడా మీ రుణం తీర్చుకోవాలని నేరుగా ఇక్కడికే వచ్చా. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీ రుణం తీర్చుకుంటాం. ఈరోజు మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం, ఇంకో పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ, మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడి ఎన్డీఏలో మనం ముందుకు పోయాం. మీరు చూస్తే ఏదైతే అరాచకాలు చేసిన వ్యక్తిని, తప్పులు చేసిన వ్యక్తిని ప్రజాకోర్టులో ఏ విధంగా శిక్షించారో మొన్న ఎన్నికల ఒక ఉదాహరణ మాత్రం. ఎవరైనా సరే రాజకీయాల్లో విర్రవీగితే వాళ్ళని కరెక్ట్ చేసే శక్తి మా ప్రజానీకానికి ఉంది.
కొంచెం వెనక్కి
అదే మొన్న జరిగింది.
వెనక్కి రా, వెనక్కి రా.
ఈరోజు నేను ఎన్నోసార్లు మేమందరం చెప్పాం, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలి. ప్రజలు గెలిచారు, గెలిపించారు. రాష్ట్రం నిలదొక్కుకోవడానికి మా బాధ్యత మేము చేస్తాం. మీరు కూడా పూర్తిగా సహకరించమని ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఇటీవల 3 వాస్తవ పత్రాల్ని ఏవైతే వైట్ పేపర్లు 3 పబ్లిసైజ్ చేశాను నేను, అందులో పోలవరం కూడా ఒకటి ఉంది.
అన్న ఇటు రా, ముందుకు రా.
ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. ఒక్క అనకాపల్లి జిల్లాలో 2,80,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది.
హలో బ్రదర్,
మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పనులు చేసిన 5 ఏళ్ల మునుపు ఎక్కడుందో అక్కడే ఉన్నాయి, వేసిన గొంగళి అక్కడే ఉంది.
వెనక్కి.
ఏం తమ్ముళ్ళు ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమమ్మా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని నేను అడుగుతున్నా. వీళ్ళు చేసింది గో.